ఒక పెద్ద మిస్టేక్ చేసిన నేను. ఏమైందంటే ఆంటీ వాళ్ళ శివపార్వతి ఆంటీ గార్డెన్లో చాలా వెజిటబుల్స్ ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాం అని చెప్పి పిలిస్తే వచ్చా అనమాట. చక్కగా ముందు క్లిప్పింగ్స్ అవన్నీ తీసాము. ఇవన్నీ నా స్వయంగా నా చేతులతో హార్వెస్ట్ చేసా. అంతా మంచిగా చేసి లాస్ట్కి ఫుటేజ్ ఎలా వచ్చిందని చెప్పి ఓపెన్ చేసా, చూసుకున్నా. నాకు పొరపాట్లు ఏంటంటే క్యామ్లో చూస్తేనేమో ఫార్మాట్ కొట్టేస్తా, అదే ల్యాప్టాప్లో చూస్తేనేమో వేరు.
అదే. ఆ! ఆ!
మొత్తం ఫార్మాట్ అయిపోయింది. మళ్ళీ మళ్ళీ తీద్దాం అంటే అతికించలేం కదా.
<laughs> చేసిన తప్పుని చెప్తున్నాడు.
కాకపోతే
<laughs>
ఇలాంటి మిస్టేక్స్ చేయకండి ఎవరు. నాకు కూడా గుణం ఇది ఇంతకుముందు కూడా చేశాను నేను ఒకసారి.
చేసావా? ఆ!
మొత్తం వీడియో తీసి ఇంటికి వచ్చిన తర్వాత ఫార్మాట్ చేసి మళ్ళీ మళ్ళీ ఇంకొక రోజు ప్లాన్ చేసుకొని వెళ్ళా.
<laughs> అదే. అదే. అదే.
ఏమో ఏం జరిగినా మన మంచికే అంటారు, మరి ఇదేం మంచికో చూడాలి.
చూద్దాం. చూద్దాం.
అయితే ఆంటీ ఫాలో అయిన టిప్స్ ఇంకా ఏంటంటే, ఆంటీ తోటంతా మార్చేసిర్రు.
అవును.
ఇంతకుముందు ఇంత తిక్కుగా లేదు గార్డెన్, డెన్సిటీ పెరిగిపోయింది బాగా.
ఈ ఆ! రింగులు ఆ! పెరిగింది. అవును.
ఎలా ఎందుకు పెరగాల్సి వచ్చింది, ఏం చేశారు అనేది చూపిస్తే చూసే వాళ్ళకి మీకు కూడా కొంచెం ఐడియా వస్తుంది, ఇట్లా కూడా చేసుకోవచ్చు అనిపిస్తుంది.
పక్కన ఫ్లాట్‌లో పెట్టానండి అంతకుముందు. అవి ఇప్పుడు చేంజ్ చేయాల్సొచ్చింది. ఆ రింగులని ఈ విధంగా సెట్ చేసుకున్నాను. కింద ఉన్న రింగులని ఇక్కడ ఒక సిమెంట్‌దే ఇది అంతకుముందు ఉందనమాట. అంతకుముందు వీడియోలో మీకు కనపడతది. దీని మీదనే బకెట్లు పెట్టాను నేను. ఇప్పుడు ఈ బకెట్లు తీసేసి ఇంకొక లైన్ పెంచాననమాట గార్డెన్‌లో. అంతకుముందు 3 లైన్సే ఉండేది. దాని మీద ఈ రింగ్ ఏసాను. ఆ చుట్టూ.
ఇవేంటంటే అంటే గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టారు. అప్పుడు ఆ గ్రౌండ్ ఫ్లోరు, ఈ ఫ్లోరు అవన్నీ చూసుకోవడం ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
ఇంకా తీసేద్దాం అన్న ఉద్దేశంతో అందరిని అడిగారు, నన్ను కూడా అడిగారు, <chuckles> సంపతి రింగులు ఉన్నాయి నువ్వేమన్నా పెట్టుకుంటావా మీ గార్డెన్లో అని చెప్పి అడిగితే, ఇంకా వద్దులేండి అని నాకు చాలా ఉన్నా చేసుకోలేకపోతున్నా నేను.
<laughs> అవును.
ఎవరిని అడిగినా వాళ్ళందరూ కుదరదు.
నా కోసమే కావచ్చు సంపత్.
<laughs>
ఇప్పుడు ఏమైందంటే నేను హ్యాపీగా ఉన్నా. ఒకవేళ తీసేస్తే బాధ అనిపిస్తది. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు మనం పెట్టిన చెట్లు అంత పెద్దగా ఈ ఫ్రూట్ ప్లాంట్స్ కూడా తీయాల్సి వచ్చింది. కానీ నాయి సేవ్ అయ్యాయి అన్నీ.
ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి
మొత్తం ఒక్క మొక్క కూడా పోనీలా నేను.
గ్రౌండ్లో పెట్టిరు కదా ఫ్రూట్ ప్లాంట్స్, మరి ఎట్లా వేర్లు
అన్నీ మొత్తం వర్కర్స్ని పెట్టి మొత్తం అది ఇంత మట్టితో సహా తీసాను. అది తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టాను.
గ్రౌండ్ నుంచి ఇబ్బంది కాలే తీసేటప్పుడు?
కొంచెం కష్టంగానే తవ్వి తీయాలి.
ఆడ తవ్వి తవ్వి తీసారేమో. ఇంకా అంటే రూట్ కొంచెం పోతుంది.
వాళ్ళ రూట్ పోలే సంపత్ అస్సలు.
అంటే
ప్రతి ఒక్క మొక్క బతికింది నాది.
మొక్క బ్రతికింది కానీ దాని రూట్ ఇంకా ఎంతో పెద్దగా అవుతుంది కదా అంతవరకు.
టైం తీసుకుంటది. అవుతది. అంటే ఇప్పుడు మనం కింద పెడితే ఎక్కువ వస్తాయండి గార్డెన్.
దాదాపుగా రెండేళ్ల మొక్కలు కదా అంటే కింద పెట్టిన అన్నీ.
అవును, 2 ఏళ్ళ మొక్క.
2 ఏళ్ళు అంటే చాలా పెద్దగా పెరుగుతాయి. వాటిని జాగ్రత్తగా తీసి వీటిల్లోనేమో
పెరుగుతాయి. అసలు మునగ అయితే అంత ఎత్తుంది, అయినా అది బతికింది.
<laughs> మీ చేతుల్లో బ్రతికి, అది కూడా ఎండాకాలం స్టార్టింగ్ మార్చిలోనేనా మీరు చేసినప్పుడు?
బతికింది. ఎండాకాలం స్టార్ట్. అవును అవును అవును.
ఇప్పుడైతే తోట
సేవ్ అయ్యాయి. ఇప్పుడు అన్ని మొక్కలు సేవ్ అయ్యాయండి. అన్ని గ్రీన్‌గా ఉన్నాయి. మళ్ళీ ఎక్కడ కూడా మొక్క వాడినట్టు కనపడలేదు.
అయితే నాతో ఏమన్నారంటే తర్వాత, ఈ రింగులు నేను ప్లాన్ చేస్తా, పైనే ఆలోచిస్తా, ఎవరిని అడిగినా తీసుకుపోతలేరు, ఎట్లా చేద్దాము అని నన్ను అడిగారు ఐడియా.
అవును.
అవన్నీ పెడితే మీ తోట మీ ఇవి <laughs> తీయాలన్నది వస్తే అంతే.
ఒక వారం రోజులు నిద్రపోలే సంపద. అయితే కమలా ఆంటీ అన్నది, నువ్వు నువ్వు ఆలోచించు, నీకు ఏదో ఒక ఐడియా వస్తది. నువ్వు అన్ని మొక్కలు ఎవ్వరికి ఇయ్యొద్దు. ఒక్క మొక్క కూడా పోవద్దు. మొత్తం గార్డెన్‌లోనే ఉండాలి.
ఒకటి సెట్ చేయాలన్నారు.
ఇంక లాస్ట్‌కి ఐడియా వచ్చింది. సరే ఇలా చేస్తే ఎలా ఉంటది అని. కానీ ఇప్పుడు హ్యాపీ ఏం తెలుసా? అంతకుముందు అండి ఇన్ని కూరగాయలు రావు. ఎప్పుడైనా తీగజాతి మట్టెక్కువ ఉండాలి. ఇప్పుడు రింగులు పెట్టుకోవడం వల్ల నాకు సేఫ్ ఏంటంటే, నేను ఇప్పుడు ఏ అయినా పండిస్తా.
అంతే.
మొత్తం. ఇప్పుడు చూడండి ఆ తీగజాతి మొత్తం వస్తున్నాయి దాంట్లో.
ఈ యాక్చువల్గా ఈ బీరకాయలు ఇవన్నీ కూడా ఈ రింగులో ఉన్నాయన్నమాట. ఇవి డ్యూయల్ రింగులు పెట్టారు ఇక్కడ, అటువైపు ఏమో సింగిల్ రింగులు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇటు పందిర్లు ఉన్నాయి కదా, ఏది పెట్టినా.
పందిర్లు ఉన్నాయి కదా! ఇవన్నీ పందిర్లకు బాగుతాయి.
అండ్ వీటిల్లో ఇదిగోండి ఇట్లా బీరకాయలు చాలా వరకు హార్వెస్ట్ చేసాం.
అటు సైడేమో దోస పెట్టాను.
ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే పిందెలు ఇవన్నీ వరుసగా పెరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఈ బకెట్లో ఏం చేశారంటే అంటే ముందు మీరే చెప్పండి రండి.
ఆ! నేను బకెట్లు అక్కడ ఉన్నప్పుడు కింద ఉన్నాయి గదా ప్లాంట్స్. ఇవేం చేశాను, అట్లాగే గడ్డ గడ్డ ఒక బకెట్‌లో ఏసుకొచ్చాను. ఏసుకొచ్చి కొన్ని రోజులు ఒక వారం రోజులు అలా ఉంచేసి తర్వాత అడుగు కట్ చేశాను.
ఓహో,
ఇప్పుడు అది మొత్తం అడుగు ఉండదు.
ఓకే, బకెట్.
అది తీసుకొచ్చి దాంట్లో పెట్టేసా.
ఆహా! అంటే మీరు కింద ఉన్నప్పుడే బీరకాయలు పెట్టారు దాంట్లో ఉన్నప్పుడు.
ఆ! ఆ!
అది జాగ్రత్తగా తీసి బకెట్లో వేసి, ఓహో మళ్ళీ అది ఇక్కడ సెట్ అయ్యేంత వరకు దాన్ని కాపాడారు.
పెట్టాను. తీసుకొచ్చి అది తీసుకొచ్చి ఇక్కడ ఆ! కాపాడాను. ఇప్పుడేంటి దాంట్లో పెరుగుతది. కింద నుంచి వేరు వ్యవస్థ వస్తది కాబట్టి మనకి హీలింగ్ చూడు.
వేసుకొస్తుంది.
ఇప్పుడు ఇగ చూడు ఇక్కడ, ఇక్కడ ఇగో ఇది ఇగో ఇక్కడ చూసావా?
అదే.
ఇగో ఇటు.
ఆ!
ఆ!
అసలు ఈ పందిరంతా యాక్చువల్‌గా పైన లోపటంతా
ఇగో ఆ! ఇవన్నీ బీరకాయలే.
దొండకాయలు, సొరకాయలు సూపర్‌గా ఉండే ఇక్కడంతా. కట్ చేసా. ఇది కరివేపాకేనా?
ఆ! కరివేపాకు.
వేపాకులాగా.
<laughs>
అబ్బా! స్మెల్ ఆంటీ కరివేపాకు.
ఆ! అవును.
మీరు ఇక వంట కావాలంటే కింద తప్పకుండా.
అంతే. పుదీనా.
మనం ఇందాక ఇవి హార్వెస్ట్ చేయడం మర్చిపోయామే.
అవును గదా! <laughs>
ఆకుకూరలు ఏమి అన్నీ అయిపోయినాయి అనుకున్నాం కానీ
ఆ! రెడ్ తోటకూర కూడా నిన్న వండేసా. లేకపోతే ఇయాల హార్వెస్ట్‌కి బావుండేది.
కరివేపాకు ఇట్లనే తెంపాలి.
అవును.
మొదలు ఈ చివర్లు ఉంటాయి కదా, ఇక్కడ కట్ చేసి తెంపాలి.
అవును. హ్మ్. మళ్ళీ మనకు ఆ కొత్త చిగుర్లొస్తాయి వాటిలల్ల.
చాలా మంచిగా వస్తుంది ఇట్లయితే.
అవును.
ఆంటీ
స్మెల్ చూడు. స్మెల్ బాగొస్తుంది.
అరోమాటిక్ ట్రీట్మెంట్
<laughs>
వాటిల్లో వాడొచ్చేమో. మీ జుట్టు రహస్యం ఇదేనా కదా?
ఇంకోటి <laughs> లేదులే మరి సంపత్.
కరివేపాకు పొడి. మరి ఇప్పుడు ఈ లైన్స్ కింద లైన్స్ పెంచారు కదా, ఇప్పుడు ఇంతకుముందు ఏమో 3 లైన్స్ ఉండేమో, ఇప్పుడేమో 5, 6 మొత్తం 6 లైన్స్ అయినాయి.
<laughs> హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
మరి ఇంత ఇదిగా పెడితే ఇబ్బంది కదా? అంటే మనం
ఇది ఫ్లవరింగ్ కాబట్టి దాదాపు మనం ఒక ఫెస్ట్ వచ్చినప్పుడు తప్ప దీంతో పనుండదు.
ఏదైనా ఫెస్ట్ వస్తే మనకు వీలైనంత వరకు తీస్తాము, లేకపోతే
దాదాపుగా మీరు ఎలాగో పైప్తో కొడతారు కదా, పోతాయి.
కొడతాను బాగా.
అయినా కూరగాయలు అంటే ఎక్కువ ఇది వస్తుంది కానీ వీటికి అంత ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
అవును, వీటికి రాదు అంత. డేజీ.
Blue daisy. అవును, వైట్ కలర్ ఉందా అంటే దీంట్లో?
ఉంది.
పూసినా ఈరోజు లేదేమో.
పుయ్యలే ఈసారి.
బకెట్లో ఏంటంటే తెల్లగా?
ఇది మజ్జిగ, పుల్లటి మజ్జిగ.
ఓన్లీ మజ్జిగ.
ఏదో ఒక లిక్విడ్ ఇస్తూ ఉంటా కదా. యాక్చువల్గా వీడియోకి మనం చెప్పేది, నేనైతే నవధాన్యాలు చేసి ఇస్తానండి, దానివల్ల మంచి బెనిఫిట్స్ ఉన్నాయి.
నవధాన్యాలు అంటే?
నవధాన్యాలను తీసుకొని 9 రకాలు
నవధాన్యాలు అంటే మనం ఇంటి పూజలకి వాడతాం.
ఏయున్న, ఇప్పుడు శనగలు మెగ్నీషియం ఉంటుంది, అట్లా మన ఇష్టం, అయ్యే కావాలనే వాళ్ళు ఏ గింజలు ఉంటే అవి.
ఏ గింజలు ఉంటే అవి, శనగలు, కందులు, మినుములు, పెసర్లు.
నేనైతే ఏ ఉంటే అవి మొలకలు కట్టేస్తాను. 12 అవర్స్ నానబెట్టేసి తెల్లారి మొలకలు కట్టేస్తాను. మొలకలు వచ్చిన తర్వాత దాన్ని గ్రైండ్ చేసేసి డ్రమ్ముకు పోసేసుకుంటా.
డ్రమ్ముకు పోసి
200 లీటర్స్ డ్రమ్ము మొత్తం ఫుల్ అయిపోద్ది అనమాట. వాడిని ఇక ఒక్కరోజు ఉంచుతాను, నెక్స్ట్ డే అన్ని చెట్లకు ఇచ్చేస్తాను. అదే
ఇదిగోండి ఇందాక మేము పొరపాటున
సమ్మర్లో నేను ఎరువు వెయ్యను సంపత్, ఇవే
సమ్మర్లో ఇంకా ఓన్లీ లిక్విడ్స్ ఎక్కువ, జీవామృతం కూడా వాడతాం.
ఎక్కువ. జీవామృతం వాడతాను మధ్యలో.
మరి పురుగు అసలు లేదు, అంత బాగున్నాయి మొక్కలన్నీ, నీట్గా ఉన్నాయి.
<laughs>
స్ప్రేయింగ్ చేస్తారా అంటే పెస్ట్ ఆయిల్ అది చేస్తుందా?
తక్కువ.
తక్కువ. ఇదిగోండి ఇందాక మేము హార్వెస్ట్ చేసిన వెజిటబుల్స్ చూపివా. ఇవన్నీ మేము ఇందాక కష్టపడి హార్వెస్ట్ చేసిన కూరగాయలు. <chuckles> ఏం చెప్పాలి, అంతా డిలీట్ అయిపోయి ఇబ్బంది పడుతున్నాం. ఇదిగోండి వంకాయలు. ఈ వంకాయలేమో ఈ మొక్కలకి తెంపా అనమాట. ఇక్కడున్న ఒక 5-6 మొక్కలు ఉంటాయి, వాటికి తెంపిన గుత్తొంకాయలు.
ఒకటే సంపత్, నేను కానీ ప్రేక్షకులు కానీ నీలో నచ్చేది ఏం తెలుసా, నువ్వు తప్పు చేస్తే ఒప్పుకుంటావు, అది చెప్తావు కూడా, మళ్ళీ అమాయకంగా చెప్తావు, నేను ఇలా తెంపేశాను ఇలా.
ఈ నేనా? <laughs> అమాయకంగా చెప్పారు.
అందరూ నీకు ఫ్యాన్స్ ఎందుకు అయ్యారంటే అదే, నిజాలు మాట్లాడాలి.
నిజాలు మాట్లాడాలంటే ఎప్పుడైనా అబద్ధం చెప్తే దొరికిపోతాం.
ఇప్పుడు ఏముంది, తీసుకొచ్చి ఇంకో వీడియో ఏదో చెప్పి చేస్తాం, అలా కాదు, ఉన్న రియాలిటీ పోయింది ఇట్లా వీడియో కాబట్టి తీసుకొచ్చి ఇది చేస్తున్నాం అని చెప్పి
నిజాయితీగా ఉండాలి, అది మాత్రం.
అది గొప్పతనం. ఇప్పుడు వాళ్ళు కూడా ఏమనుకుంటారు, అబ్బాయి ఈ అబ్బాయి నిజంగానే చెప్పాడు, అదే కవర్ చేయలే, చూసావా, అదే నీలో గ్రేట్.
<laughs> ఈ వంకాయలేమో ఆంటీ వెనకాల ఉన్నాయి కదా, ఈ వంగ తోటలో తెంపామన్నమాట.
ఇవి చూసారా,
ఈ ఫ్లవర్స్ మళ్ళీ చూపియాలి మనం, కొత్త కొత్త ఫ్లవర్స్. ఇది ఏం ఫ్లవర్ అంటారో మళ్ళీ చెప్పండి మీరే.
గోరింట, తాయి గోరింట,
గోరింట పూలు, థాయ్ వెరైటీ.
రాజుగారు ఇచ్చి
మామూలుగా ఈ పర్పుల్ కలర్ ఉన్నాయి తెలుసు, వైలెట్ కలర్ ఉన్నాయి తెలుసు, ఇదేమో రెండు మిక్స్డ్.
మిక్స్డ్ కలర్.
మన Gardener రాజుగారు సృష్టి.
వావ్! ఎక్కడి నుంచో సంపాదిస్తారు.
ఆ!
అవన్నీ పంచి పెడతారు ఇట్లా.
ఆ!
మీలాంటి వాళ్ళు డెవలప్ చేయాలి, నాకు ఇవ్వాలి మరి.
అది. అదే.
డెవలప్ చేయండి.
ఇస్తాను సీడ్స్ కంపల్సరీ.
ఆ!
అది రామాఫలం మొగ్గలొస్తున్నాయి.
ఏది?
అగో ఇప్పుడే పిందెలు పడుతున్నాయి చూడు, అగో పైన.
అదా? అది దీంట్లో ఉందా?
ఆహా! కింద.
కింద అంటే?
అంటే టబ్‌లో ఉంది.
ఆ టబ్ ఎట్లా పోవాలి? అక్కడెక్కడో ఉంది.
ఆ! అది కాదు అలా పెరుగుతుంది అసలు చూడు.
ఆ!
ఇప్పుడు మొత్తం సీతాఫలానికి వచ్చినట్టు వచ్చినాయి అవన్నీ.
ఆ! <chuckles> ఆ టబ్బుకి వాటర్ ఎట్లా పోస్తారంటే మీరు?
పోస్తా.
పైప్ పెట్టి పోస్తారా?
<laughs> దోస మొత్తం ఇట్లా వచ్చేసింది పాకి.
ఆ!
ఈసారి దోసకాయలు బాగానే వస్తాయి.
ఆ! సమ్మర్‌లో కూడా ఆంటీ దగ్గర ఎన్ని కూరగాయలు పండినాయి. ఆంటీ చెప్పిన సీక్రెట్స్ ఇందాక వీడియోలో అయితే మంచి హుషారుగా చెప్పినాం.
ఇగో ఇప్పుడు బెండలు. అవును. ఇప్పుడు డల్ అయిపోయాను.
ఆ వీడియో డిలీట్ అయిందనేసరికి కొంచెం ఇదైపోయి <laughs> ఆ!
అసలు ఎంత బాగొచ్చిందో అది నేను అనుకున్నా, ఆహా! ఎంత హైలైట్ అయిపోద్దో అని.
<chuckles> ఇప్పటికి కూడా అర్థం చేసుకుంటారులేండి. ఇవన్నీ బెండకాయ తోటలు. 40 మొక్కలు ఉంటాయేమో దాదాపుగా.
ఆ! 40 బకెట్లున్నాయి.
మంచి సీజన్ బెండకాయలు పెట్టడానికి.
హ్మ్.
ఎండకు బాగా పెరుగుతాయి.
అవును.
మీకు వర్షాకాలం కాస్తాయి ఆంటీ.
మాకు ముగ్గురికి కావాలి సంపత్.
ఆ!
అందుకని నేను దాదాపు ఈసారైతే కేజీ వచ్చేలాగా చూసుకున్నా.
ఆ! ఈ బాగుంది కదా ఈ మొక్క, ఇదేదో.
అవును.
ఇదేమంటారు?
ఫ్లవరింగే ఐడియా లేదు పేరు.
ఇది మంచిగా కింద నుంచి పూస్తూ వెళ్తుంది కదా!
ఇవి సీడ్స్. ఆ! ఇవి సీడ్స్.
ఆవల్లా ఉన్నాయేమో.
ఆ! ఆవాలు.
తెంపండి ఒకటి చూద్దాం. సీడ్ నుంచి పెంచొచ్చా?
హ్మ్. సీడ్సే.
మీరు సీడ్ నుంచి పెంచిందేనా?
ఆ! సీడ్ నుంచి ఇగో.
ఏమంటారు వీటి మొక్కను ఏమంటారు మరి? చూసిన మన ప్రేక్షకులు ఇదేంటో ఈ మొక్క ఏంటో గుర్తుపట్టి నాకు కమెంట్లో చెప్పండి. ఇది రాధా మనోహరం డబల్ పెట్టెలా ఆంటీ?
హ్మ్. హ్మ్. రెండు వైపులా పెట్టా. అటు కూడా వచ్చింది గానీ అటు
ఇక్కడ మన దగ్గర దొరుకుతాయా ఈ మొక్కలు ఈజీగా?
దొరుకుతాయి. <gasps> ఇగో అటు కూడా.
ఆహా! అటు నుంచి ఇటు రావాలన్నా?
ఆ!
కాకరకాయలు.
తెంపేసాను సంపత్. నిన్న కూర మాదే.
అవును ఆంటీ, ఈ పందిరి కూడా కొత్తగా ఉంది.
హ్మ్.
ఇది ఈ మధ్య వేసిందేనా?
ఆ!
అది తీసిన తర్వాత.
కింద అది తీసుకొచ్చి మళ్ళీ పైన పెట్టేసా.
అవును, కింద అప్పుడు గోడకి I mean shade నెట్ కూడా పెట్టారు.
పెట్టాను గదా! ఆ!
షేడ్ నెట్ ఏం చేస్తారు?
షేడ్ నెట్ తీసేసాను.
షేడ్ నెట్ ఇక మనకు అవసరం లే పైన.
పాతగా అయిపోయినాయి. ఆ! అవును. అందరూ షేడ్ నెట్ అలవాటు చేయొద్దంటున్నారు మొక్కలకి. అందుకని నేను ఏస్తలేను మరి.
అయినా వేయకున్నా
అంటే ఇప్పటివరకు ఇప్పుడు 6 ఇయర్స్ గార్డెను ఎప్పుడు షేడ్ నెట్ ఎయలా.
అంత డెలికేట్ ప్లాంట్స్ కావు మనవి.
ఆ!
ఆర్నమెంటల్స్ అయితే, ఆర్నమెంటల్స్ కూడా మీకు మెట్ల మీద ఓపెనే ఉంటున్నాయి అట్లా.
<chuckles> అదే. ఆ! ఉంటున్నాయి. ఉంటున్నాయి.
వాటిని ఎట్లా సుకుమారం చేస్తే అంత సుకుమారం అయినా.
<laughs>
అది కాకుండా నేను అనుకోవడం, మీరు ఇవి పోస్తున్నారు కదా మీరు చెప్పిన ద్రావణాలు, వాటికి మేత పడుతుంది కాబట్టి బయట ఎంత ఉన్నా వాటి తట్టుకోగలుగుతున్నాయి.
ఆ! అవును. అవునవును. అపురూపంగా అంటే ఇప్పుడు పెరగడం గూడా చిన్న పిల్లలు అక్కడ రోడ్ల మీద పెరిగే పిల్లలు ఎంత స్టాండర్డ్‌గా ఉంటారో నా మొక్కలు గూడా అలాగే ఉన్నాయి.
Rough and tough.
Rudraksha.
Rudraksha కాదు, రుద్రాక్ష ఫ్లవర్ అంట.
రుద్రాక్ష. రుద్రాక్ష. ఆ! ఆ! అంటే దీన్ని చంద్రకాంత అంటారు.
మేము చంద్రకాంత ఉంటాం కదా, 4 o'clock flowers evening.
రుద్రాక్ష అంటారు. ఆ! 4 o'clock flowers అంటారు.
భలే ఉంది కలర్.
అదేమో నాటు గులాబీ.
ఇది.
అప్పుడు మనం బకెట్ బకెట్ చేసినాం కదా, అవన్నీ అవి.
ఆ!
ఇప్పుడు కొత్తగా మళ్ళీ టమాటాలు పెడుతున్నా అనమాట వీటిలలో.
ఇవన్నీ
ఇప్పుడు అయిపోయినాయి కదా అక్కడ.
హుహు. ఈ డ్రమ్ములోనే.
ఇంకా లిక్విడ్సే, అన్ని లిక్విడ్స్ ఇక దీంట్లోనే జీవామృతం కలుపుతా.
ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ ఉంటా.
అటవీ చైతన్య ద్రావణం మీరు చేసారు గుర్తుంది కదా! అది మమ్మల్ని అడుగుతా ఉన్నారు.
అవును.
మాకో లీటర్ పంపించండి.
<laughs>
లేకపోతే ఆ మట్టయినా ఇవ్వండి అటవీ ఫారెస్ట్ నుంచి మీరు తెచ్చిన మట్టి అని అడుగుతారు. ఏం చేద్దాం మరి?
సంపత్ ఇది 3 అడుగుల అరటి.
ఇదా? వామన అరటి.
వామన అరటి.
పొట్టి అరటి. Thermocol box.
Liquids ఇంకొక వీడియో చేద్దాం.
ఈ లిక్విడ్. దీని పేరేమో అన్నారు ఇందాక.
పచ్చిగడ్డి మనం గార్డెన్లో వస్తుంది కదా, ఆ గడ్డితోటి ద్రావణం అన్నమాట.
తీస్తది
లీఫ్ మోల్డ్ దొరుకుతుంది.
లీఫ్ మోల్డ్ సపరేట్‌గా తెచ్చుకోవాలా బయట?
మనం పెద్ద చెట్లు ఉంటాయి చూడు, వాటి దగ్గర లీఫ్ మోల్డ్ దొరుకుతుంది.
మొదల దగ్గర. ఆ! ఆహా! ఆకులు కింద పడి ఉంటాయి గదా! మామూలు ఇంటి ముందు గూడా కొంతమంది ఆ!
వాటితోటి ఊర్లల్లో మంచిగా దొరుకుతాయి.
ఓకే.
తెచ్చాను నేను.
తెచ్చారా? లీఫ్ మోల్డ్.
ఇంకొక వీడియో చేద్దాం. అదే అన్నం వేసి చేయాలి.
అదేసి అన్నం ఏసేయాలా?
వాసన రాదు తెలుసా, చాలామంది వాసన వస్తుంది అనుకుంటారు.
వాటరేసి. అవునా?
ఇంకోటి ఏంది, గార్డెన్లో ఉన్న చెత్తతోటే నీకు ద్రావణం అవుతుంది.
ఆ! రీసైకిల్ అయితాయి గదా!
ఇప్పుడు సమ్మర్లో మంచి లిక్విడ్ కదా.
అవునా? మరి నెక్స్ట్ వీక్
విత్తనాల ప్రకాష్ గారు ఐడియా ఉంది కదా, ఫస్ట్ మన వీడియో చేశాడు ఆయన, చేస్తున్నాడు ఇప్పుడు అది.
హ్మ్. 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 తన కాన్సెప్ట్ అది.
ఆయన కాన్సెప్ట్.
నైస్. మీరన్నీ బాగా ఫాలో అవుతారు. అటవీ ఆ!
ఎవరిది మంచిగా ఉంటే వాళ్ళది ఫాలో అవుతాం సంపత్.
అటవీ చైతన్య ద్రావణం ఉందా ఇంకా?
ఇప్పుడు జనాలకు కూడా ఏంటి, పైసలు లేకుండా కావాలి, చెట్లు పెరగాలి.
ఆ! ఆ! ఖర్చు లేకుండా. అదే మంచి పద్ధతిగా. అన్నీ కొనుక్కోవాలి, చేయాలన్నా ఇబ్బందే.
కొనుక్కోవాలంటే కష్టం కదా.
మీరు అంటే మట్టిలో కలిపేమో ఒకసారి కలిపితే అయిపోతది. ఇంక తర్వాత దానికి ఇచ్చుకునేవి, చేసుకునేవి ఆ!
ఇప్పుడు సమ్మర్ అంతా లిక్విడ్సే కదా,
ఎంత తక్కువ ఖర్చుతో చేసుకుంటే అంత మంచిది.
చేసుకుంటే అంత మంచిది.
మనకు బెనిఫిట్.
ఇప్పుడు ఇంకోటి స్పెషల్ ఏంటంటే, నేను అంతకుముందు పండించని కూడా ఈ రింగులు పెట్టిన తర్వాత పండిస్తున్నా.
ఆ!
దోశ, లోటస్, అన్ని రకాల లోటస్ ఒకటే పాండ్లో.
<laughs> ఓహ్! యాహ్! దీని గురించి చెప్పలే మనం. లోటస్ మంచిగా స్పేషియస్.
అవును,
అంతకుముందేమో ఆ చిన్న టబ్‌లో అక్కడెక్కడో ఉండేది.
అక్కడ ఉండేది అది బకెట్లలో
ఉండనా? పోనా? అన్నట్టుండేది. ఇప్పుడేమో దాని రాజ్యం అయిపోయింది. మరి దీన్ని ఇట్లా స్లాబ్ మీద పెట్టాం కదా డైరెక్ట్‌గా.
మొత్తం అది చేయించాను.
లోపట. కింద ఒక బిల్ల ఏసి ఉంటారు కదా!
ఇంత ఇంచు సిమెంట్ వేయించి అది లిక్విడ్ పోయించా, Water proof.
హుహు. ఆ! damp Proof. Damp proof ఏపిచ్చిర్రు.
పోసి 3-4 రకాలు పెట్టాను ఇప్పుడు దీంట్లో.
హ్మ్. లోటస్‌లో.
లోటస్
దీంట్లో నేనిచ్చింది ఏదైనా ఉందా? లేదు గదా!
నేను తీసుకోలే నీ దగ్గర, ఎందుకంటే నేను ఎక్కడ పెట్టను.
ఆహా! దీంట్లో ఇంకా చేప పిల్లలేస్తే బావుంటదండి.
వేస్తా ఈసారి నీ వీడియో వచ్చేసరికి ఫ్లవరింగ్ రావాలి.
ఇవి నాచు కొంచెం పోతదా? ఆ! అవును. మరి అన్నిటికి పెయింట్‌లేస్తారు. ఈ రింగులకెందుకేయలే?
ఇంకా టైం అంటే కుదరలా.
కుదరలేదా? <laughs> ఇది కాపోతే చేపిచ్చిర్రు అది డాంప్ ఏపిచ్చి.
ఇదంతా చేయించాను.
హ్మ్.
కలర్ ఏమేయాలి, మరీ రెడ్ అయితే అందరూ అన్ని రెడ్ రెడ్ అంటున్నారు.
హ్మ్.
గ్రీన్ వేద్దామా?
గ్రీనా?
గ్రీన్ అయితే అంతా గ్రీన్ అవుతుంది కదా.
మీరేసి వాటి మీద ముగ్గులు కూడా వేస్తారు కదా ఏదైనా, అప్పుడు బాగానే ఉంటుంది. ఇంతకుముందు మీ తోట ఏంటంటే రెడ్గా అనిపించేది, ఇప్పుడేమో గ్రీన్ అయింది మొత్తం.
రెడ్డిష్ కనబడేది. ఇప్పుడు మంచి
డెన్సిటీ పెరిగింది బాగా.
పెరిగి. ఇగో స్టాండ్లు కూడా కొనకుండా సంపత్ మొన్న ఎవరో తలుపులు తీసేశారనమాట. ఈ వీళ్ళ మామూలు కన్స్ట్రక్షన్ అంతా తీసేస్తా అంటే దొరుకుతాయి కదా. ఈసారి స్టాండ్స్ బదులు ఇవి పెట్టాను, తలుపు చెక్కలు.
వాటి మీద మళ్ళీ బస్తాలు వేసి పెట్టారు.
ఇదొకటి నాకు బెనిఫిట్ ఉంటుంది, స్టాండ్ లేకుండా మొత్తం.
ఇక ఉన్నన్ని రోజులు ఉంటుంది అది, అంతే బెస్ట్. అది పోయినప్పుడు చూద్దాం, దాన్ని గెలికితే పోతాయి.
చూద్దాం, తడవకుండా ఇక ఈ పట్టాలు వేసాను అనమాట, వాటి ఎక్కువ తడవకుండా.
అంటే అట్లా 4-5 వరుసలు పెట్టాం కదా, మీ క్లీనింగ్ అదంతా ఇబ్బంది ఏం అవ్వట్లేదా?
లేదు చూడుగో నువ్వు ఇట్లా ఇలా చేసుకోవచ్చు, పెద్ద చీపురు ఉంటుంది.
లోపల దాకా చేసుకోవచ్చు. అయినా పైప్తో కొట్టేస్తే ఏమైనా ఉన్నా కదా, ఏమైనా ఉన్నా వచ్చేస్తుంది
కొట్టేస్తే పోతుంది. అవును. అయినా చీపురు కూడా పెద్దగా ఉంటుంది అనమాట, ఇలా అంటే చాలు వచ్చేస్తుంది.
మీద. ఆహా,
<laughs>
మీకు వర్కర్ ఉందా?
అంటే ఊడవడానికి నేనే ఈ గార్డెన్ ఎవరికి అప్పచెప్పా, నా ప్రాణం ఇది.
<laughs> ఈ మెయింటెనెన్స్ అంతా మీదే.
ఎప్పుడన్నా ఊరు వెళ్తే 2-3 రోజులు నీళ్లు పెడతారు, అది మళ్ళీ వీడియో కాల్లో చూస్తా.
<laughs> ఈ మట్టి మోయించడం చేయించడం అయితే
మా పిల్లలకు కూడా అంటారు, పిల్లలకంటే నీకు చెట్లే ఎక్కువ అమ్మ. ప్రస్తుతం చెట్లే ఎక్కువ.
అంతే. ఏమన్నా బరువైన పనులు ఇలాంటి తేవాలు చేయాలన్నా వర్కర్ని పెట్టుకుని తెప్పిస్తారు, మోయడము.
మట్టి ఒకవేళ ఎక్కువ మట్టి కలపాలంటే మాత్రం నా చిన్న చిన్న అయితే నేనే చేసుకుంటా.
వర్కర్ని పిలుస్తారు. ఇప్పుడు 4 కుండీలు మార్చుకోవాలంటే ఆంటీనే ఈడ పెట్టుకుంటారు, ఉంచుకోవడం, చేయడం, ఆ కంపోస్ట్ చేయడం, దాంట్లోంచి లేయర్ పద్ధతి.
అవును. అంతా నేనే. మొన్న ఈ రింగులు పైకెత్తడానికి మనుషులను మాట్లాడాను, కానీ ఆల్మోస్ట్ నాకు ఇష్టం
ఇంకా ప్రూనింగ్ చేయడం, వాటరింగ్ చేయడం అన్నీ ఆంటీనే చేస్తారు.
అంతా నేనే.
ఇదండి వీడియోలో ఆంటీ చేసిన మార్పులు చేర్పులతో కూడిన మంచి హార్వెస్ట్ వీడియో చేద్దాం అనుకున్నాము. <laughs> అది అటు ఇటుగా అయిపోయింది. ఎనీవే
హార్వెస్ట్ అయితే కనబడుతుంది.
<laughs> మీకైతే వీడియోలో ఇన్ఫర్మేషన్ అందిందని అనుకుంటున్నా, మీకు నచ్చిందని ఆశిస్తున్నా. వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి,
తదుపరి వీడియో కోసం వెయిట్ చేయండి.
మమ్మల్ని ప్రోత్సహించండి మీ కమెంట్తో. మీ కమెంట్తోనే, మీ లైకే మాకు ఆశీర్వాదం, మీ కమెంటే మాకు మోటివేషన్.